గుంటూరు ప్రజల ఆలోచనకి అనుగుణంగా అద్భుతమైన వస్త్ర వ్యాపార ప్రపంచాన్ని షాపింగ్ మాల్ అందుబాటులోకి తీసుకువచ్చింది గుంటూరు నగరంలోని కొరిటిపాడు మెయిన్ రోడ్ లో ఏర్పాటు చేసిన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ని గమ్ సినిమా హీరోయిన్ మాన్సా చౌదరి తూర్పు పశ్చిమ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్ గల్లా మాధవిలు అతిథిగా హాజరై గురువారం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విభిన్నమైన వెరైటీలతో అందరికీ నచ్చే కలెక్షన్లతో షాపింగ్ మాల్ అద్భుతంగా ఉందని రాజధాని ప్రాంతంలో ఈ షాపింగ్ షాపింగ్ ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కొనియాడారు స్వతక్తితో ఎదిగిన వ్యక్తులు ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ని నగరానికి పరిచయం చేశారని నగరవాసులు షాపింగ్ మాల్ ని ఆదరించాలని అతిథులు ఆకాంక్షించారు షాపింగ్ మాల్ నిర్వాహకులు బెనర్జీ మోహన్ తో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు 아빠 네. 아빠 네. ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ సరికొత్త వస్త్ర ప్రపంచానికి స్వాగతం ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ ఏరియాలో కొరటిపాడు ప్రాంతంలో ఇంత మంచి షాపింగ్ మాల్ ఇక్కడ ఇంతవరకు లేదు వీరు గారు బెనర్జీ గారు దీన్ని ప్రారంభించారు అందరికీ కూడా అందుబాటు ధరలతో చాలా అత్యుత్తమమైన కలెక్షన్తో ఈరోజు షాపింగ్ మాల్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది అయితే ప్రజలందరూ కూడా దీని అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా ఇక్కడ షాపింగ్ చేసుకోవాలి అందుబాటు ధరల్లోనే ఇక్కడ ఉన్నాయి క్వాలిటీతో పాటు ట్రెండింగ్గా కూడా ఇక్కడ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి అవన్నీ గమనించగలరు అయితే అదేవిధంగా చక్కగా ఏసీతో మంచి వాష్రూమ్స్ని మెయింటైన్ చేస్తూ ఏ షాపింగ్ మాల్లో కూడా దాన్ని మెయింటైన్ చేయని పరిస్థితిలో వీళ్ళు వాటి మీద కూడా కేర్ తీసుకొని చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరికీ వీరికి ఈ దంపతులకి శుభాకాంక్షలు చెప్తున్నాను క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడకుండా అదేవిధంగా ప్రైస్ పరంగా కూడా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారం జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను నన్ను ఇలా ఆహ్వానించి దీనికి ప్రారంభోత్సవానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు షాపింగ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ టు బెనర్జీ అండ్ మోహన్ గారు అండ్ ఇక్కడ వచ్చిన అందరూ విశ్రాంత్ గారికి కూడా చాలా కంగ్రాచులేషన్స్ ఈ బేబీ సెప్స్ ఇంకా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇన్ స్టోరేజ్ బిల్డింగ్ ఇన్ఫ్యాక్ట్ శారీ కలెక్షన్స్ కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయి ఫ్యాబులస్గా ఉన్నాయి సో ఖచ్చితంగా గుంటూరు అందరూ కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ షాప్ చేయాలని కోరుకుంటున్నా అండ్ ఎంఎస్ఆర్ సరికత్ర వస్త్రాలు అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి విత్ ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేయండి

చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఒక నూతన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ అనే పేరుతో ఒక కొత్త వస్త్ర ప్రపంచాన్ని గుంటూరు నగరానికి పరిచయం చేయడం ఇక్కడ పూర్తిగా ఇక్కడ షాపింగ్ చేసేటువంటి వాళ్ళకి సొంతగా ఆయా వాళ్ళు ఏ విధంగా అయితే పర్చేజ్ చేయాలనుకుంటారో వాటి అన్నింటినీ కూడా ఇక్కడ తన టేస్ట్ని బట్టి తీసుకొని వచ్చి ప్రజలకు పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది బెనర్జీ ఇటువంటి షాపింగ్ మాల్ పెట్టి ప్రజలకు నాణ్యమైనటువంటి వస్త్రాలు అది కూడా రీజనబుల్ ప్రైస్తో మంచి లొకేషన్ అంటే కొట్టిపాడు ప్రాంతం ఈ విద్యానగర్ ప్రాంతం కొట్టినా కొట్టిపాడు ప్రాంతం ఎవరు కూడా షాపింగ్ మాల్స్ పెట్టలేదు ముఖ్యంగా వస్త్రాలు క్లాత్ మార్కెట్ క్లాత్కి సంబంధించినటువంటి షాపింగ్ ఎక్కడ కూడా లేదు కానీ లక్ష్మీపురం ప్రాంతానికి కాకుండా కొత్తగా ఈ ఏరియాలో పెట్టి అందరికీ కూడా అవకాశ అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో కూడా పెట్టడం చాలా గొప్ప విషయం ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికి అవకాశాలు ఇచ్చేటువంటి విధంగా మీరు కూడా షాపింగ్ చేసేటప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ అభ్యసా షాపింగ్ మాల్కి ఆదరించి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ధన్య ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బెనర్జీ గారికి వారి సతీమణి గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా